Hi hello welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు టేస్టీ dondakaya fry కర్రీని చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో కనుక దొండకాయ ఫ్రైని చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. సైడ్ డిష్గా అలాగే రసం సాంబార్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. పావు కేజీ ఫ్రెష్ దొండకాయలను తీసుకుని సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుని ఈ విధంగా తీసుకోండి. ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక బాండి తీసుకుని హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల వరకు ధనియాలు యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రెండు స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు, అలాగే పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఏడు ఎనిమిది వరకు ఎండుమిర్చి, అలాగే ఒక హాఫ్ కప్పు వెండి కొబ్బరి యాడ్ చేసుకోండి. అంటే ఒక పావు చిప్ప వరకు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అలాగే లాస్ట్లో ఒక స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మాత్రమే యాడ్ చేసుకోవాలి నువ్వులు, లేదంటే మాడిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. హీట్ తగ్గిన తర్వాత ఇలా పౌడర్లా చేసుకోండి. ఇందులో ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు దొండకాయలను తీసుకుని చివర్లా ఈ విధంగా కట్ చేసుకుని నాలుగు పీసెస్గా ఇక్కడ చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. అది సగం వరకు కట్ చేసుకోండి. మనం వంకాయల్ని గనక గుత్తి వంకాయల్ని ఎలా కట్ చేస్తామో స్టఫింగ్ చేయడానికి ఆ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్తో ఈ విధంగా స్టఫ్ చేసుకోండి దొండకాయలన్నీ కూడా. దొండకాయలన్నిటినీ కూడా ఇదే విధంగా స్టఫ్ చేసుకోండి. అలాగే స్టఫ్ చేసుకోగా మిగిలిన పౌడర్ని ఇలా పక్కనే ఉంచండి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని హీట్ అయిన తర్వాత ఒక మూడు గరిటెల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత స్టఫ్ చేసుకున్న దొండకాయలను ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇందులో నుంచి ఓన్లీ దొండకాయ ముక్కలను మాత్రమే సపరేట్గా తీసుకుని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరొక బాండీ తీసుకుని హీట్ అయిన తర్వాత రెండు గరిటెలు ఆయిల్ యాడ్ చేసుకోండి. అందులో ఒక హాఫ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు జీడిపప్పు, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలను ఇందులో యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం స్టఫ్ చేసుకోగా మిగిలిన పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా ముందుగానే ఈ పౌడర్లో యాడ్ చేశాను, అది క్లిప్ అనేది మిస్ అయింది. ఒకవేళ మీరు ఇప్పుడు సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు ఈ ఫ్రైలో యాడ్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క నిమిషం మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోండి. అంతే, టేస్టీ గ్రేవీ dondakaya fry ready అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.